పురాణరత్నం, స్తోత్రరత్నం, మంత్రరత్నం. అలాంటి స్తోత్ర రత్నాన్ని ఈ రోజు మనకి సారాంశంగా అందించబోతున్నారు Garlapati Annapurna గారు ఖమ్మం నుంచి. అమ్మ సేవించండి.
అస్మద్గురుభ్యో నమః. భాగవత గోష్ఠికి పద్మజ గారికి దాసోహాలు, పంచమ వార్షిక శుభాకాంక్షలు అందరికీ. ఆళ్వందార్ దివ్య తిరువడిగలే శరణం. ఈ స్తోత్ర రత్నమును శ్రీ మన్నాథముని పౌత్రులను ఈశ్వరముని పుత్రులకు యామునాచార్యుల వారు రచించారు. ఏ ప్రబంధానికైనా ప్రమాణము, ప్రమేయము, ప్రమాత ఉంటాయి. ప్రమాణము ఆళ్వందార్ గ్రంథము, ప్రమేయము పెరుమాళ్ల వైభవము, ప్రమాత దివ్యమైన స్తోత్రరత్నాన్ని అనుగ్రహించిన వారు ఆళ్వందారులు. వీరి తిరునామము మొదట యమునై తురైవన్. వీరు ఆషాఢమాసం ఉత్తరాషాఢ నక్షత్రం కాటమన్నారు కోయిలలో అవతరించారు. వీరికి మరి ఒక పేరు ఆళ్వందార్, అంటే రక్షింప వచ్చిన వారు అని అర్థము. స్తోత్రము అంటే ఉన్నది ఉన్నట్టే చెప్పడమే. ఈ స్తోత్రములో 65 శ్లోకాలతో కూడిన వైష్ణవ సాంప్రదాయం యొక్క రత్నాలు నిమిడి ఉన్నవి. 8 అక్షరాల అష్టాక్షరి, 25 అక్షరాల ద్వయమంత్రము మరియు 32 అక్షరాల చరమ శ్లోకము. అంటే 8 + 25 + 32 అంటే 65 రత్నాలను వివరిస్తుంది. నిత్యము మనం సేవించే పొదుత్తనియందు మాతా పితా యువతయస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య కులపతే కులాభిరామం శ్రీమత్తదంగ్రయుగళం ప్రణమామి మూర్ధ్న. అంటే భగవంతుడగు నారాయణుడే తల్లి తండ్రి ఆచార్యుడే బంధువని, వారికి అందరికీ సకల విధ బంధువైన నమ్మాళ్వార్ల వకుల పుష్పాలంకృతమగు పాదద్వంద్వమునకు నమస్కారము అని మనం రోజు చదువుతాము. అమర్యాద శుద్రచలమతిరసూయ ప్రసవావభూ కృతజ్ఞో దుర్మాని స్వర పరవశో వంచన పరహ. అంటే మొత్తం చదివితే లేట్ అవుతుందని రెండు పదాలే వాక్యాలు చదివినమ్మా.
చాలు.
నేను వేద మర్యాద లేనివాడను, నీచ సేవా చపలుడును, అస్థిర చిత్తము గలవాడను, పరుల దోషమును ప్రకటించడి వాడును, ఉపకారికి అపకారము చేయువాడను, అందరికంటే అధికుడనని దురహంకారము గలవాడను, బుద్ధిపూర్వకముగా చేసిన పాపములను కూడా పోగొట్టెడి వాడవనుచున్నారు అని నైత్యానుసంధానం చేస్తున్నారు.
ఓకేనా?
నమో నమో యామునాయ యామునాయ నమో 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 యామునాయ యామునాయ నమో నమో. దేవతా వందనము వలె గురు వందనము కూడా మంగళమే. పరమ గురు వందనము చేయుట ఆచార్యునికి కూడా సంతోషం కలగచేయును. తమ ఆచార్యులు రామమిశ్రులు, వారి ఆచార్యులు పుండరీకాక్షులు, వారి ఆచార్యులు నాదమునులు. భగవంతుని అచంచలమైన దివ్యాద్భుత చేష్టితాలను వర్ణించడానికి వేదమే శక్తి చాలక వెనుదిరిగిపోయింది. మహాభక్తులు అయిన వారు తాము దర్శించిన లోకోత్తర సౌందర్యశాలి దివ్యమంగళ విగ్రహాన్ని తాము అనుభవించి ఆ స్వామి అచంచల దివ్యాద్భుత చేష్టితములను తాము పరమ ఉదారులు కావటాన ఇతరులకు తెలపకుండా ఉండలేకపోయారు. శక్తి కాదు వారిని స్తోత్ర రచనానికి పురికొల్పింది. రుచి ఏక స్వాధీన భుంజిత అంటారు పెద్దలు. ఆ ఆనందాన్ని తాము ఒక్కరే జుర్రుకొని ఊరుకోలేక మానవాళికి అందించారు. స్తోత్రం అనగానే మనసును మెదిలేది, పెదవులు కదిలేది శ్రీ కులశేఖరుల వారి ముకుందమాల. అంతటి ప్రసక్తి గల స్తోత్రం ఆళవoదార్ స్త్రోత్రం. యామునాచార్యుల వారు చతుశ్లోకి, స్తోత్రరత్నం, సిద్ధిత్రయం, గీతార్థ సంగ్రహము, ఆగమ ప్రామాణ్యం, దుష్ప్రాప్యము రచించారు. మనము కోవెలకు వెళ్ళినప్పుడు భగవత్ పాదుకలను మన శిరస్సున ధరింప చేస్తారు. కదా పునఃశంకరదాంగ కల్పక గజారవిందాకుశ వజ్ర లాంఛనం త్రివిక్రమత్వచరణాంబుజద్వయం మదీయ మూర్ధనమలంకరిష్యతి. అంటే శంకు చక్రాది రేఖలు గల నీ పాద పద్మములు నా శిరస్సునందు అలంకరించు స్వామి అని నైత్యానుసంధానాన్ని చేస్తున్నారు. మనకు ఎంత తెలిసినా ఎంత వచ్చినా ఎవరి దగ్గరైనా నైత్యానుసంధానం చేయడం నేర్చుకున్నాను FCC class లో. ఇది మా పద్మజ గారు నేర్పారు. ఈ 5 సంవత్సరాలు జరిగిన దాన్ని 5-3 నిమిషాలు చెప్పమంటే ఎలా చెప్పాలమ్మా? కుదించి కుదించి టైం ఎక్కువ తీసుకుంటే మన వేరే వాళ్ళకి ప్రాబ్లం అని చాలా క్లుప్తంగా రాశాను 3 ముక్కలు. అయితే ఇంట కలిసి రెచ్చగలమన్నారు కాబట్టి మీరు యువత రావాలి, యువత రావాలి, యువత రావాలి అన్నారు కాబట్టి ముందు మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా కోడలు తిరుప్పావై, విష్ణు సహస్రనామం, తిరువైమొజి, భగవద్గీత క్లాసులో జాయిన్ అయ్యి అవి నేర్చుకుంటుందమ్మా.
Very good, very good.
అందరం కూడా ఇలాగే నైత్యానుసంధానంతో ఉండాలని నేర్చుకుంటున్నాను. 5 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కష్టం మాత్రం ఇది అపూర్వమైనది, అనిరుచ్యమైంది. మేము ఎన్నిసార్లు అనుకున్నామమ్మా నిన్న నుంచి ఎంత కష్టపడ్డారు, 5 జీర్ల మంగళాశాసనాలు లభించాయంటే మీది మామూలు కాదమ్మా. మీకు ఎంత ఇచ్చినా మేమేమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేము. జై శ్రీమన్నారాయణ.
అది ఆ జీయర్ స్వాముల యొక్క వాత్సల్యం అండి. నిజంగా ఆ దాసరాల అభ్యర్థనను మన్నించి వారు అంత బిజీ స్కెడ్యూల్ ఉండి ఇటు దేవనాథ్ చేసిన వారు మామూలు బిజీ కాదు. అష్టాక్షి చేసిన వారైతే మన రఘునాథాచార్య స్వామి వారి తిరునక్షత్ర మహోత్సవం గురించి అన్ని ఊర్లు వాడలు అన్ని తిరుగుతూ ఉన్నారు. సో వారు బిజీలో ఉన్నారు. బృందావన చేసిన వారు, శటకోపములు చేసిన వారు, అటు ధనుర్దాసు చేసిన వారు అయితే ఎంత విలక్షణమైనటువంటి ప్రపన్నత్వం అంటే అసలు అంత మంది జీయర్ స్వాములు దాసరాల అభ్యర్థనను మన్నించి వాత్సల్యంతో అనుగ్రహించారంటే అది వారి గొప్పతనం. ఉడయవార్లు మన గోష్ఠికి చూపించేటువంటి అనుగ్రహం ఆ ఐదుగురు జీయర్ల ద్వారా మాత్రమే కాదండి.
మనకి ఇప్పటికీ కూడా ఆచార్యులు ఇంకా అనుగ్రహిస్తూనే ఉన్నారు. వీడియోలు అందిస్తూ ఉన్నారు, వాయిస్ మెసేజ్లు అందిస్తూ ఉన్నారు, టెక్స్ట్ మెసేజ్లు అందిస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల వార్షికోత్సవాన్ని వారందరూ కూడా అభినందిస్తూ మంగళాశాసనాలు మన గోష్ఠికి కృప చేస్తున్నారంటే నిజంగా ఉడయవర్ల కృప, ఆచార్యులందరి యొక్క వాత్సల్యం. అడిగే
మీ కష్టం కూడా మీ ఎనలేని కష్టం, ఇది కనబడేది కాదు.
అడే
ఇంత పెద్ద పెద్ద వాళ్ళ నుంచి మంగళాశాసనాలు పొందడం అంటే దాని వెనక ఎంత కృషి ఉంటుంది. ఎన్నిసార్లు తలుచుకున్నానో మా జీయర్ స్వామి వారు మంగళాశాసనాలు ఇంతమంది సేకరించారు, ఇంతమంది ప్రతి వాళ్ళు చెప్పారు. వాళ్ళకి ఎంత బిజీ ఉన్నా ఆ టైం తీసుకొని మన కోసం చెప్పారంటే మనందరం ఈ గోష్ఠి వాళ్ళు చేసుకున్న భాగ్యం. మేమందరం మీ దగ్గర నేర్చుకోవడం మా భాగ్యం.
అడిగే అందరికీ ఉడయవర్ల.
This session is no longer being recorded.